భయపెట్టి చంపే కొద్ర యద్దవా నన్ను చూసి భయపడతావేంటి సార్ ఏంట్రా నీ బాధ ఏంట్రా బండ సచ్చినోడా అదే సార్ మన సంగతి ఏం చేసి ఏంట్రా ఏంటి నీ సంగతి ఏంటి అదే సార్ మనము మనము లవ్ చేసుకుందాం అబ్బా ఇంకోసారి కనపడ్డావనుకో చంపేస్తాయి వీడికి ఇలా కాదు

సూర్యకాన్ని ఏదో ఒకటి చేయాలి కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు కానీ వాడిని ఏదో చేసి తినాల్సిందే చెప్పిందే పదే పదే చెప్పకే వింటుంటేనే విసుగొస్తుంది ఒక పని చేస్తే సూర్యగాని చెట్టు కట్టే సిస్టం ఉన్నట్టు తిడితే రోజు చేసేది అదే పనే ఏదైనా కొత్తగా ఉండి చెప్పు రౌడీలతో కొట్టిస్తే మనుషులు పెట్టి కొట్టిస్తేనా మనం ఆలోచించే పద్ధతి బాలేదే సూర్యగాని దెబ్బ తీయాలంటే మనం కూడా మగాళ్ళ ఆలోచించాల్సిందే ఆ నాకు ఒక ఐడియా వచ్చిందే చెప్పు అది ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది ఇదిగో ఏంటే ఇది ఇవే కదే మగాళ్ళ ఆలోచించాలన్నావు అందుకే ఇదంతా అవునే కరెక్ట్ గా చెప్పావే తీసుకోండి ఇప్పుడు సూరి గారు ఇప్పుడు సూరి గారి గురించి సూర్యగా గురించి మ్యాటర్ అంతా సూర్యుడు అంటారే చంపేస్తాను ఇప్పుడు సూర్యగా నిజంగానే అక్కడ ఉంటే ఏం చేస్తావే సూర్యగాడి అంటే అక్కడ ఉన్నట్టు ఉంది కలిపి అలానే అనిపిస్తుంది ఇదేదో చాలా బాగుంది వాళ్ళే వర్కౌట్ చేసావే ఇప్పుడు చూడబోయ్ తర్వాత సూర్య సురిగా అసలు లేవనుకుంటున్నారా నువ్వు నీ గురించి అయినా అనుకోవడానికే ఉందిరా నువ్వు ఆయన పెద్ద పుడింగ్ అనుకుంటున్నావా ఎదవ ఫీలింగ్ ఒకటి ఊర్లో పెద్ద నువ్వే చదువుకున్నట్టు అయినా చూపేంట్రా నిన్ను చూస్తే నాకు నాకెక్కడో కాలిపోతుంది నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తుంది అయినా నిన్ను కాదురా సురిగా ఆ ముసళ్దని అనాలి అది నిన్ను వెనకేసుకొస్తుంది చూసావా ఆ ముసళ్ది ఇప్పుడు దొరికితే అసలు మామూలుగా ఉండదురా నీ కూద్దానికి ఇదేంటి మా అమ్మ కూడా ఇక్కడే ఉంది ఇదేదో బాగా వర్కౌట్ అయినట్టుంది నీ బాంత నిజంగానే వచ్చాను ఏం చేస్తున్నావు ఇక్కడ అమ్మో నువ్వేంటి ఇక్కడ మారాజులు కాదు అన్నయ్య సస్థా ఏమయ్యో ఇది ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా కళ్ళు తాగేదాకా వచ్చిందయ్యా వచ్చింది వినపడుతుందా నీకు ఏమన్నా అంటే అందరికీ పనులు మాత్రం కనపడదు ఇదిగో నా మాట విని దీన్ని తొందరగా పెళ్లి చేసే శుభ్రంగా లేదు పెద్ద చేస్తావా ఇది దారిలో పడాలంటే పెళ్లి చేయడం ఒకటే ముందు

దండ పెడతాను వెళ్ళరా వెళ్ళరా బాబు వెళ్ళు ఏదే నువ్వు మళ్ళీ కూర్చున్నావు బయటకు వచ్చావంటే కాళ్ళు ఎరగ దొంగ మోహన్ దాన పది మందిలో పరువు తీయడానికే నా కడుపును పుట్టావంటే చిచి నీకు నీ అబ్బకి ఎవరూ చెప్పలేరు అని యథవ సంత వదినా నేను అలా బజార్ దాకా వెళ్ళొస్తాను కొంచెం దాన్ని బయట రాకుండా చూస్తుండే ఏమైంది ఏమైంది ఏమైందంటావేంటి నీకు తెలీదా నేను ఎంత గందరగోళం చేసిందో ఫోన్లే వద్దునా చిన్నపిల్ల కదా ఆ నేను చిన్నపిల్లనే ఇన్నాళ్ళు ఊరుకున్నాను కానీ రాను రాను హద్దులు దాటిపోతుంది కొంచెం చూస్తుండే వదిన అలాగే వదిన మీరు వరా ట్రావే ఏంటత్తా ఏంటి రాత్రి కళ్ళు తాగి కోతిలాగ్గింతావంట ఆ సూర్యగారు చెప్పాడా రాత్రి మీ అమ్మ తిడుతుంటే ఎన్నానులేవే ఏంటి మీ అమ్మ పెళ్లి సంబంధాలు చూస్తుందంట నాకు ఇష్టం లేదత్తా మీ అమ్మ చూసిన పెళ్లి సంబంధం ఇష్టం లేదా లేకపోతే పెళ్ళే చేసుకోవడం ఇష్టం లేదా చిన్న కదా అత్త అప్పుడే నాకు పెళ్ళండి నువ్వు చూడత్తా ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటాడు ఊరుకోరా చేసేసుకోవచ్చు కదా ఓ పని అయిపోద్ది మాకు సుఖంగా ఉంటది ఊరు ప్రశాంతంగా ఉంటది చచ్చి కానీ నీకు విషయం తెలుసా ఏట్రాదే మన ఊరికి పడ్డ దరిద్రం వదిలిపోతుందిరా కుంకం పూజలు ఏమైనా చేస్తున్నా పోయి లేదురా మన వరలక్ష్మి అట్లకి తెలుగు ఉరేసింది ఏంటి వరల తింటరా అంత ఆశ్చర్యపోతున్నారు అక్కడ నువ్వు ఉండవు కదరా అక్కడ దాని మూగుడు ఉంటాడు కదరా అయితే తిరిగి ఊరుకుంటాడా ఎంత ఊరుకుంటాడురా నలుగురు తగిలిస్తాడు

ఒక బుర్తకి వెదా ఒకసారి ఒకటి చెప్పి తింటరా రే నన్ను కొట్టే హక్కు అని తిట్టే హక్కు అని దానికి మాత్రమే ఉందిరా నన్ను అర్థం చేసుకుంటారా మీరు ఏడా సిగరెట్ ప్యాకెట్కి అక్కడ దిగాడు కదరా మర్చిపోయావా బాగున్నారా బాబుగారు గారు బాగున్నాను లగేజ్ తీసుకురా అలాగే బాబు అక్కడ ఏంట్రా జనం మా నాన్నగారు ఏదో పంచాయతీ చేస్తున్నట్టున్నారు ఇక్కడ పంచాయతీనా పదండి చూద్దాం ఎరా ప్రయాణం బాగా సాగిందా బాగా జరిగిందా అన్న నా ఫ్రెండ్స్ సరదాగా ఊరు చూద్దాం అంటే తీసుకొచ్చాను నమస్తే ఏంటకుల్ ఈ జనం అంతా వాడు కొబ్బరికాయలు దొంగతనం చేశాడు అందుకే శిక్షిస్తున్నాను అయితే ఏం చేస్తారు అంకుల్ కానీ అయ్యా క్షమించండి అయ్యా అయ్యా తప్పైందయ్యా అయ్యా అయ్యా అయ్యారు అయ్యారు క్షమించండి అయ్యారు ఐగారు అయా అయా అయ్యా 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 దండం పెడతాను వదిలేనయ్యా అయ్యా అయ్యా క్షమించండి అయ్యా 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 వెళ్ళండి లోపలి తీసుకెళ్ళు పదంటారా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి వెళ్ళండి అమ్మా ఎరా నానా బాగున్నావా ఇప్పుడే వచ్చావా ఏంట్రా నాన్న ఇలా చిక్పోయావా సరిగ్గా తింటున్నావా లేదా మా తింటున్నానే మొదలెట్టుకో కా అయ్యార్రా వీళ్ళు మా ఫ్రెండ్స్ అమ్మ ఆ ఇంటి నమస్తే పైకెళ్ళి రెస్ట్ తీసుకోండి నేను ఈలోకి ఏదైనా చేసి తీసుకొస్తా సరే అమ్మా పదండ్రా జనగరా బాబు ఏంట్రా బాబు మీ నాన్న దొంగతం చేసినందుకు చేతులు కాల్చేస్తాడా అదే మా నాన్న తీర్పు ఏంట్రా బాబు ఊర్లోకి రావడం రావడంతో ఇంత పెద్ద షాక్ ఇచ్చావు మీ నాన్న పెద్ద శాడిస్ట్ లా ఉన్నాడు కదరా నేను ముందే చెప్పాను కదరా మా నాన్నతో కాస్త జాగ్రత్తగా ఉండమని ఏంటేంటి అదే కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా సర్లే గాని రెస్ట్ తీసుకోండి టైం చూసుకొని సాయంత్రం బయటకు వెళ్దాం ఏంత బాగా ఏటో పని చేస్తే పాతిక నష్టం అని ఈ పిల్లకి పని చెప్పే బదులు మేం చేసుకోవడమే మేలు ఎట్లా చేసిందో లోపల ఆ ఆ ఉంది వరా వరా ఏంటి నాకేం చూడాలనుకున్నావా అలా అరుస్తావే ఎందుకే అంత కోపం ఇప్పుడు నేనేమన్నానని అలా అరుస్తున్నావు ఏంటో చెప్పు ఎందుకు వచ్చాడని వచ్చాడనిపించానే అమ్మా నాకు ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు నాకు అర్జెంట్ పడింది వెళ్తున్నా నీకు అర్జెంటు పని ఉండడం ఆ నీతో మాట్లాడడానికి వస్తే మాట్లాడకుండా వెళ్ళిపోతావేంది ఈ మధ్య పొగలు ఎక్కువై బాగా బలిసి కొట్టుకుంటున్నావి వసావరా వే ఒరే సూరి ఏమనుకోమాకరా అదేదో తాతిక్కలో వెళ్ళిపోయింది కానీ ఇంకో పాలు మాట్లాడదు కానీ సర్లే అత్త దాని గురించి నాకు తెలిసిందే కదా ఇంకోసారి వస్తానులే జాగ్రత్త అంత తొందరపడి చేసి తొప్పులన్నీ ఊడిపోతే ఈ ఆటవా అక్కడ పంచాయి నువ్వేట్రా పెళ్ళ దగ్గర నుంచి ఈ మధ్య చుమిత్ర నేర్చుకున్నా ఈ ఆటవార్చీకి పైకెక్కరా ఈ ఒళ్ళుంది సావటం నమస్తే కనండి కానీ నమస్కారం నమస్తే అయ్యా ఏం రాజన్న ఏడు పంటల పరిస్థితి ఎలా ఉంది గతేడాది మీద బాగానే ఉన్నాయండి కాంపౌండ్ పెద్ద ఏటండి ఎందుకైనా మంచిది ఓ పాలిమో అందుకొట్టేస్తే సరిపోద్ది అండి వర్రా ఏంటి నా మాట కొంచెం వినవే కొయ్యమంటావా నన్ను కొయ్యమంటావా ఏది కొయ్యమంటావు అది కొయ్యమంటావా నా ఒండి చూడవే నేను చెప్పింది కొంచెం వినవే కట్టకపోయారా

రే మీ అబ్బరే మా బాబు తెలిసిందంటే కొంపలు అంటుకుంటాయిరా తూనే అయ్యా రెండు రోజుల నుంచి అక్కడికి తీసుకెళ్తాను ఎక్కడికి తీసుకెళ్తాను ఊరేస్తున్నా ఎక్కడికి తీసుకెళ్లేవరా అసలు నాలుగు గోడ్ల మధ్య తాగేదానికి అక్కడి నుంచి ఎక్కడికి ఎందుకు రద్దొప్పించుకోవడం ఇక్కడ ఏం తక్కువైందిరా కిక్కు తగ్గవేది మావా ఏం కిక్కరా పొలాల మధ్య తాగుతుంటే ఆ ఫీలే వేరేగా ఉంటది అసలు అర్థం చేసుకోరా వీడి ఫీల్ కోసం ఏదన్నా చేసేలా ఉన్నాడు మావా రెండు పెగ్గులేస్తే వచ్చి కిక్కు కన్నా రెండు కళ్ళతో చూసే పల్లపచ్చు అందాలి దుకాణం మూసేయండి లేదు నీ అబ్బా నిన్న ఏంటే తప్పించుకుని తిరుగుతున్నాం కొంచెం నేను చెప్పింది వినవే నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అది వరా కొంచెం నేను చెప్పింది విను ముందు నేను చెప్పేది విను ఇకపై మన ఇద్దరి మధ్యన మాటలు జరగడానికి వీల్లేదు నీకెప్పుడు నాతో మాట్లాడడానికి నాతో కలవడానికి చూస్తేనే చిరాగ్గా ఉంది ఏంటి నన్ను వదిలేసి ఆడుకుంటున్నారు సర్లేదే మళ్ళీ మొదలు పెడదాం ఏంటి సూర్యగాడు మళ్ళీ పెళ్లి గిల్లి అని ఏడిపిస్తున్నాడా ఇప్పుడు వాడి గురించి నాతో మాట్లాడు ఏంటి అంత కోపం పాపమే ఏదో సరదాగా ఆటో పట్టించుంటాడు దానికి నువ్వు ఇంత కోపంగా తీసుకోవడం ఏం బాగాలేదు నేను సరదాగా వరకేనే మితిమీరితే ఇలాగే ఉంటుంది రండి ఆటో మొదలెడదాం మీ బాబు బాగా సంపాదించాడు రా ఇదంతా మా తాతల నాటి ఆస్తిరా ఒక్కటి మాత్రం నిజం నిజమా పల్లెటూరు అందాలే వేర్రా ఎల్దంపద్రా నడవరా ఒక్క నిమిషమా రే నడు బే ఒకసారి ఏమైంద్ర ఆత్తి అక్కలు కూడా మావా అస్తే ఏమంద్ర ఏంట్రా ఫిగర్మా సూపర్ ఏది చాలు రే ఊరుకోండ్రా బాబు ఇది అసలే పల్లెటూరు ఎవరన్నా విన్నారనుకో కొంపాలంటుకుంటాయి లేదురా జీవితం బొగ్గైనా సరే అది నాకు కావాల్సి అవునరా ఒక్కసారి ప్లీజ్ వద్దురా బాబు మా నాన్న సంగతి నీకు తెలిసిందేగా నమస్తే అయ్యా నమస్తే ఎప్పుడొచ్చారా రెండు రోజులు అయింది ఉంటానయ్యా సరే ఆ చూసారా చేయలేదు చూసారా అవును ఆడి చేయి తీసింది ఎవరు అనుకుంటున్నారు ఎవరు ఇంకెవరు మా నాన్న ఎందుకు నీలాగే తెంగ్రేషాలు వేసాడు అందుకనే చేయి తీసేశాడు ఏంట్రా మీ నాన్న కాలు చేతులు అంటే అంత ఇష్టమా మా నాన్న సంగతి మీకు ఇంకా పూర్తిగా తెలియదురా పదండి పదరా పదరా నీ అబ్బా ఏమైందిరా ఆ పిల్ల సూపర్ రా నొచ్చిపోలేకపోతున్నా ఏమైందిరా ఇక్కడి కొల్లి బాగా తిమ్మిరెక్కేసి కొట్టుకుంటున్నాడు కదవా ఆడెవడో దొంగతనం చేత్తో చేస్తే మా నాన్న చేతులు కాల్చేసాడు మరి పరిస్థితి అయినా వాళ్ళ అంటే మామా చుడిదార్లు బ్యాన్ చేస్తే బాగుంటుందిరా అందరూ లంగా వాణి వేసుకుంటారు సిటీలో కూడా నిజమే రామా కరెక్ట్గా చిప్పు పల్లెటూరులో కూడా ఇలాంటి ఫిగర్లు ఉన్న నమ్మలకి పోతున్నాడు ఒక్కసారి ఇచ్చేది చచ్చిపోయినా పర్వాలేదురా బాబు నోర్మి అంటరా దండం పెడతానురా ఫిగర్ ఏముందిరా మామా చెయ్యి వేస్తేనే కందిపోయేటట్టుంది చూడరా నువ్వు నువ్వెక్కడ చచ్చిపోతావు మా వాళ్ళకి మన ఊరి సంగతులు సరిగ్గా తెలియవు సోరీ మీ నాన్నకు తెలిస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో మీకు తెలుసు కదా రాజాబాబు తెలుసు సోరీ మా వాళ్ళతో నేను మాట్లాడతాను మీరు నచ్చి చెప్పుకోండి రాజా బాబు మాట్లాడతాను వీళ్ళు భయపడేదేంటాడికి భయపడేది రాజులు అయ్యా వస్తున్నానయ్యా రెడీయా రెడీ అయ్యా లగేజ్ తీసుకెళ్ళి కార్లో లో పెట్టు అలాగేనయ్యా ఏమే రెడీ అయ్యావా వస్తున్నానండి వస్తున్నాను వెళ్దామా ఆ వెళ్దాం ఏర్రా నీ ఫ్రెండ్స్ ఊరు చూడడానికి బయటికి వెళ్ళారు నాన్న మీ అమ్మ నేను పక్క ఊరు పెళ్లికి వెళ్తున్నాము రెండు రోజులు ఆగొస్తాము జాగ్రత్తగా ఉండండి సరే నాన్న చిన్న చిన్నపిల్లడా జాగ్రత్తలు చెప్తున్నారు వాడు ఎప్పుడు నాకు చిన్నపిల్లాడేనా జాగ్రత్త సరేనా అమ్మయ్యా ఈయన కొడుకు ఏం చేస్తున్నాడు ఏంట్రా నా ఆ మేము ఇంటికి పవన్ కళ్యాణ్ వచ్చాడని చూసి వెళ్దామని వచ్చాను జోకులాపురా బాబు మరి ఇంకేంట్రా మా నాన్నకి మూడు నెలల నుంచి పాలు డబ్బులు బాకీ ఉన్నావు తెలుసు కదరా నీకు అది కాదురా కాస్త ఇబ్బందిగా ఉంది రే ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు లేకపోతే మా నాన్న నన్ను ఇంట్లోకి రానివ్వడు ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నావు నేను తీసుకెళ్తున్నాను ఇచ్చామా ఇచ్చే అది కాదురా సరే సొల్లాపి ముందు డబ్బు తీరా భలే వాడిరా అబ్బాకి దగ్గ కొడుకు అనిపించుకున్నావు ఏంట్రో లెక్క తగ్గింది తీ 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 అది ఒక్క నిమిషం మా బాబుకి తగ్గ కొడుకునైతే మరో మూడు నెలల తర్వాత వచ్చి ఉంట్రా మా బాబుకు మించిని కొడుకుని కాబట్టి లెక్క తక్కువ గుండా వెళ్తున్నారా ఎరా బాయిచ్చనా ఫిగర్ ఒంటరిగా వస్తుందిరా పరిస్థితిలో దాన్ని వదిలేదు లేదు వారా ఎక్కడికి వెళ్తున్నావు మా నాన్న పొలం దగ్గర ఉన్నాడు అక్కడికి వెళ్తున్నా ఎన్నాళ్ళకు దొరికేవే నాకు ఏంటి అలా మాట్లాడుతున్నారు ఇంకెలా మాట్లాడమంటా మాట్లాడమంటావు ఏంట్రా షాక్ అయ్యేరా ఇదేరా నేను వాడేదో నోటి దొరితో బయటికి వాగేశాడు కానీ చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు కలిసే నిన్ను చూస్తేనే నా నరాలు జివ్వమంటాయి చాలా కంట్రోల్ చేసుకున్నాను కానీ నావల కావాలి కరెక్ట్ టైం కోసం చూస్తున్నాను ఇప్పుడు వచ్చిందే కరెక్ట్ టైం రావేద్రా అదే పోతేనే రా ఇంత ఉంది కదా నేను వరా తోటలు నడుచుకుంటూ వస్తుంటే అక్కడ రాజాబాబు వాళ్ళు వరాన్ని ఆపేశారు కుడి రాజా రాజాకేమైంది రాజా మీరు చెప్పరా అయ్యా ఏమైంది అయ్యా ఏమైంది అయ్యా

రాజాతో మిస్బిహేవ్ చేసింది రాజా ఒప్పుకోపోయేసరికి చంపేసి పారిపోయింది ఇటే వెళ్ళిపోయింది అనుకుంది అది ఎక్కడున్నా తీసుకో చెప్ప చెప్పరా నాకు సరేనయ్యా రా మీ కుటుంబాన్ని నా సొంత మనుషులుగా చూసుకున్నాను కానీ మీరు నా చేసిన ద్రోహం ఏంటి ఎన్నింటి వాసాలు లెక్క పెడతారా ఎక్కడ్రా నీ కూతురు అయ్యా నిజంగా అది ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలియదు అయ్యా చిన్నపిల్లయ్యా దాన్ని వదిలిపెట్టా అయ్యా అది అమ్మాయికి రాలయ్యా ఈ హత్య చేసి ఉండదు అయ్యా ఎవడికి అది చెయ్యిపోతే దాన్ని ఎక్కడ దాచారురా మీరైనా చెప్పండి రాజులు అయ్యా వీళ్ళు మాట వినరు అది దొరికే వరకు ఎవరిని ఊరి పొలం మీద దాటిన వద్దు ఎవడన్నా దాటడానికి ప్రయత్నించాడు అర్థంగా నరికాయ